Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. ఈ నెల 28వ తేదీన వీరందరి ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ చేస్తున్నారండి. రైతు భరోసా పథకం ద్వారా డబ్బులు అయితే జమ చేస్తున్నారు. అయితే ఎంత డబ్బులు పడుతున్నాయని చెప్తాను. సో మీకు పడతా లేదని చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి, లాస్ట్ దగ్గర చూడాలిగా. మన ఛానల్ ఎవరైతే మొదటి సర్వీస్ ఇచ్చేసారో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఫ్రెండ్స్, మనకి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకి రైతు భరోసా పథకం ద్వారా 2000 రూపాయలు అయితే ప్రభుత్వం అయితే జమ చేస్తుందండి. అదేవిధంగా ఇన్పుట్ సబ్సిడీ పథకం ద్వారా కూడా డబ్బులు అయితే రిలీజ్ అయితే చేస్తున్నారు. అదేవిధంగా మళ్ళీ వీరికే సున్నా వడ్డీ పథకం ద్వారా కూడా డబ్బులు అయితే రిలీజ్ అయితే చేస్తున్నారండి. మొత్తం మీద వీరికైతే మూడు పథకాల ద్వారా కూడా డబ్బులు అయితే రాబోతున్నాయండి. సున్నా వడ్డీ పథకం ద్వారా లక్షకి 4000 చొప్పున సబ్సిడీ అయితే రిలీజ్ అయితే చేయడం అయితే జరుగుతుందండి. అంటే సో వీళ్ళు 1,00,000 రూపాయల లోపు ఎవరైతే లోన్ తీసుకుంటారో రైతులు, వీళ్ళకైతే ఈ యొక్క వడ్డీని అయితే వారికైతే జమ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇన్పుట్ సబ్సిడీ మిచాంగ్ తుఫాను వల్ల ఎవరు రైతులు పంటలు అయితే నష్టపోయారో అలాంటి వాళ్ళందరికీ కూడా పంట నష్టపరిహారం అయితే ప్రభుత్వం అయితే చెల్లించబోతుందండి. ఈ రెండు పథకాలు. అదేవిధంగా 28వ తేదీన అయితే Ysr rythu barosa పథకం ద్వారా 2000 అయితే ప్రభుత్వం అయితే రిలీజ్ అయితే చేయబోతుందండి. సో దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి కీలక ప్రకటన అయితే చేసిందండి. తేదీని అయితే ఫిక్స్ అయితే చేశారు. 28న అయితే వీరందరి ఖాతాలో కూడా 2000 అయితే జమ చేయబోతుందండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.